N R nine news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో వైఎస్ఆర్సీపీ జిల్లా వ్యవసాయ అభివృద్ధి కమిటీ మాజీ డైరెక్టర్ కంటే వినయ్ తేజ ఆధ్వర్యంలో బుడిపూడి గ్రామంలో ఉన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహం వద్ద రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జన్మదినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. తొలుతగా రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టి వేడుక చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు పెనుగుల ప్రకాశం, పెనుగుల కృష్ణ, పెళ్లి వెంకటేశులు, ఇంజే బ్రదర్స్, పెనుగుల రాజశేఖర్, బాదంపూడి శ్రీను, బాదంపూడి అరుణ్, బుడ్డిగా సత్యనారాయణ మూర్తి, గెడ్డం శంకర్, పెన్నాడ త్రిమూర్తులు, బుడ్డిగా సుబ్బారావు, మేకపూర్ణ, మట్టా వినోద్, చొంగా వెంకన్న, ధారా బ్రదర్స్, పిల్లి బ్రదర్స్, అంబేద్కర్ యూత్ సభ్యులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డెబ్బై ఆరో జయంతి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి పురస్కరించుకుని బూరుగుపూడి గ్రామంలో, రాజానగరం నియోజకవర్గం బూరుగుపూడి గ్రామంలో అంగరంగ వైభవంగా రాజశేఖర రెడ్డి గారి జయంతి కార్యక్రమం జరగడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు గతంలో ఆంధ్రప్రదేశ్కి ఎంతో మంది ముఖ్యమంత్రులు పరిపాలన చేశారు. కానీ కేవలం చేసింది ఒక ఐదు సంవత్సరాలైనా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా మిగిలిపోయి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏ గ్రామంలో చూసుకున్నా రెండు మూడు విగ్రహాలని స్థాపించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్లో అది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అటువంటి వ్యక్తి పార్టీలో, అటువంటి వ్యక్తి ఆశయ సాధనను ముందుకు తీసుకెళ్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేమందరం పనిచేయడం మా అందరికీ పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఎన్నాళ్ళు బతికేమన్నది కాదు, బతికిన నాలుగు రోజులైనా రాజులా బ్రతకాలని అంటారు. దాంట్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రూపాయి డాక్టర్గా తన వృత్తిని మొదలుపెట్టి ఆంధ్రప్రదేశ్లో అంచెలంచెలుగా ఎదిగి మహాసముద్రమైనటువంటి కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అటువంటి వ్యక్తిని స్మరించుకోవడం ఈరోజు మనందరం చాలా ఆనందంగా భావించాలి. ఎందుకంటే ఈరోజు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, సున్నా వడ్డీ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏ ముఖ్యమంత్రి వచ్చినా దాన్ని కొనసాగించాలే తప్ప దాన్ని మార్చి ఇంకో పథకం పెట్టలేని పరిస్థితిని తీసుకొచ్చాడంటే నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఆయన ఒక ట్రెండ్ సెటర్ అని మనం చెప్పాలి. అటువంటి వ్యక్తి ఆశయ సాధనను తన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఆయన మరింత రెండు అడుగులు, రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు వేస్తే ఆయన రెండు అడుగులు ముందుకేసి ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాల్లో ఎటువంటి సంక్షేమ పాలన అందించారో మనం అందరం చూసాం. అటువంటి వ్యక్తి పార్టీలో మనందరం పనిచేయడం మనం అదృష్టంగా భావించి మరింత ఉత్సాహంతో రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పనితీరుని మన ప్రజల్లోకి తీసుకెళ్లి నిజమైన నివాళులు ఎప్పుడంటే పార్టీ జెండా, రాజశేఖర రెడ్డి గారి మేనిఫెస్టో, రాజశేఖర రెడ్డి గారి పథకం ప్రతి పేదవాడి గుండెల్లోనూ ఉంది. దాన్ని ప్రతి గడపకు తీసుకెళ్లి జెండాను రెపరెపలాడించిన రోజే మన నిజమైన నివాళులు అర్పించినట్టు అవుద్ది. ఖచ్చితంగా మనందరం కూడా బాధ్యతను ఎరిగి పార్టీని ముందుకు తీసుకెళ్లడంలో క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలుగా పనిచేసి ముందుకెళ్తామని సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తూ మరొకసారి రాజశేఖర రెడ్డి గారు వారి కుమారుడి యొక్క అడుగుజాడల్లో నడవడం మా అందరి అదృష్టంగా మేమందరం భావిస్తూ సెలవు తీసుకుంటున్నాం.